విశాఖ వెంకోజీపాలెం మెడికవర్ ఆసుపత్రిలో పెను ప్రమాదం తప్పింది. ఆసుపత్రి సెల్లార్లో ఉన్న బ్యాటరీలు పేలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో రోగులు భయంతో పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకున్నారు. మంటలను ఆర్పివేశారు. విశాఖ మెడికవర్ ఆసుపత్రి అగ్ని ప్రమాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
పాలెం మెడికవర్ హాస్పిటల్లో చాలా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది అనుకోవచ్చు. అయితే ఏదైతే బ్యాటరీలు సెల్లార్లో పేలడంతో కూడా మొత్తం ఇక్కడ పొగ ప్రాంతం అయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే మెడికవర్ హాస్పిటల్లో ఎవరైతే చికిత్స తీసుకున్న వైద్యులు కూడా బయటకైతే పరుగులెట్టే పరిస్థితి కనబడుతుంది. అయితే ఎందుకు అసలు ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది, అసలు ఎట్లాంటి ఇన్సిడెంట్ ఎలాగైందంటూ కూడా హాస్పిటల్ సిబ్బంది కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, అసలు ఈ సెల్లార్లో ఎంత అగ్ని ప్రమాదం ఎలా చోటు చేసుకుంది అసలు?
సార్, ఇది యాక్చువల్గా యూపీఎస్లో చిన్న షార్ట్ సర్క్యూట్ అవటం వలన క్లోజ్డ్ ఏరియా వలన పొగ వచ్చింది సార్. అది మా టీం ఐడెంటిఫై చేశారు. మా వాళ్ళు అరికట్టగలిగిన ఫైర్ సేఫ్టీ కోసం అని చెప్పి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా హెల్ప్ కోసం పిలిచాం సార్. వెంటనే ఆగిపోయింది. కానీ బేస్మెంట్ అంతా క్లోజ్డ్ ఏరియా అవటం వల్ల మీకు పొగ అంతా ఇక్కడ అయ్యింది సార్. ఇది పైకి అయితే ఏమీ స్ప్రెడ్ అవ్వలేదు మీకు. మొత్తం ఐపీ ఏరియాస్లో కూడా అటెండర్స్ని వాళ్ళని పిలిచి మేము మొత్తం చూపించాము. ఐసీయూస్ కానీ ఐపీ ఏరియాస్ కానీ క్లియర్గా ఉంది, పొగ పైకి ఏమీ వెళ్ళలేదు. ఈవెన్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఖాళీ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, పేషెంట్స్ని ఇక్కడే ఉంచొచ్చు అని చెప్పారు. ఎందుకంటే మాకు ఉన్న వేరే హాస్పిటల్స్లో కూడా పేషెంట్ షిఫ్ట్ చేయడానికి రెడీగా అన్ని ఏర్పాట్లు చేశాము. కానీ వాళ్ళు షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి చెప్పారు. ఓన్లీ పొగ ఒకటే మనకి మొత్తం అంతా క్లోజ్డ్ ఏరియా బేస్మెంట్ అవటం వల్ల పొగ స్ప్రెడ్ అయింది సార్. ఆ పొగని తీయడానికి ట్రై చేస్తున్నాం అంతే
ఎంత ప్రమాదం చోటు చేసుకుంది కదా, ఈ బ్యాటరీస్ మీరు మినిమం రోజుకి చెక్ చేసుకోవడం అలాంటివి ఏం లేదు
సార్. చెక్ చేసాం కాబట్టి అలారం కొట్టింది కాబట్టి వెంటనే ఆపగలిగాం సార్, లేకపోతే మొత్తం అంతా ఫైర్ అయ్యేది.
అంటే కేవలం ఈ సెల్లార్ అంతా మూసుకోవడం వల్లే ఎట్లాంటి అంటే పొగ అంత అంత భయంకరంగా కనబడుతుంది అంటారా?
అవును సార్, లేకపోతే ఫైర్ డిపార్ట్మెంట్ వెంటనే ఖాళీ చేసేయమని చెప్పేసేవారు సార్ మనకి.
అంటే ఇక్కడ
ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి ఖాళీ చేసేస్తామని చెప్పి అడిగాము. క్లియర్గా సార్ వాళ్ళు కూడా చెప్పారు మీకు స్ప్రెడ్ అవ్వలేదు. సార్ వాళ్ళు కూడా పైకి వచ్చి క్లియర్గా వెరిఫై చేసుకున్నారు సార్. పైన ఎటువంటి ప్రమాదము పేషెంట్స్కి ఉండటానికి ఏమీ ఇబ్బంది లేదు కాబట్టి ఉండటానికి ఒప్పుకున్నారు సార్. లేకపోతే
ఓవరాల్గా ఎయిట్ ఎయిట్ ఫ్లోర్స్ ఇవి, రెండు సెల్లార్లు ఉన్నాయి. ఫ్లోర్స్లో ఎవరైతే వైద్యులు వైద్యులు కానీ అట్లాగే చికిత్స తీసుకున్న రోగులు కూడా చాలామంది పైన ఉన్నారు. వీళ్ళందరికీ ఎవరికైనా ఎటువంటి సమస్య ప్రాబ్లం ఏమైనా వచ్చింది ఈ యొక్క పొగ వల్ల ఎవరికైనా?
లేదు సార్, లేదు. ఓన్లీ అటెండర్స్ని ఒకళ్ళనే కిందకి దింపేశాం సార్. ఎందుకంటే పే వాళ్ళందరూ ఒక క్లోజ్ రూమ్లో ఉన్నారు కాబట్టి దింపేశాము. దింపేసిన వాళ్ళని మళ్ళీ తీసుకువెళ్ళి చూపించాము, మీ పేషెంట్స్ అందరూ సేఫ్గా ఉన్నారు చూసుకోండి అని చెప్పి. ఎందుకంటే ఎవాక్యుయేట్ చేసినప్పుడు పేషెంట్ షిఫ్ట్ చేయడం ఈజీ అవుతుందని చెప్పి ఫైర్ డిపార్ట్మెంట్ ఎప్పుడైతే మీరు షిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పారో మేము క్లియర్గా వాళ్ళకి తీసుకెళ్ళి చూపించాము. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు సార్.
మేడం చూస్తే ఇక్కడ మొత్తం అద్దాలు కూడా పగలగొట్టు కూడా ఉన్నాయి. పేషెంట్లు పరిగెట్టినప్పుడు ఆ యొక్క అద్దాల్లో
కాదు సార్, ఎందుకంటే స్మోక్ బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి ఫాస్ట్గా వెళ్తుంది కాబట్టి ఫాస్ట్ అంటే ఒక గంట లేటుగా అవ్వాల్సింది గంట ఫాస్ట్గా అవుతుందని మేము అద్దాలు పగలగొట్టాం సార్, అంతే.
ప్రస్తుతానికైతే ఎటువంటి ఎవరికి ఎటువంటి ప్రాణహాని లేదు.
ఇబ్బంది లేదు సార్, ఏమీ లేదు సార్.
ఎన్ని గంటలకు తెలిసిందండి
పదిన్నరకి సార్.
ఇది? ప్రస్తుతం హాస్పిటల్ సిబ్బంది కూడా ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదు. ఈ యొక్క బ్యాటరీస్ కేవలం ఈ యొక్క ఫైర్ లీక్ అవ్వడం వల్లే ఎట్లాంటి ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే మెడికవర్ హాస్పిటల్లో సెల్లార్లు రెండు సెల్లార్లు ఉంటాయి, రెండు సెల్లార్లలో కూడా ఆ సెల్లార్లో చాలా యొక్క బ్యాటరీస్ బ్లాస్ట్ అవ్వడం అనేది కూడా ఇలాంటి అగ్ని ప్రమాదానికి చోటు చేసుకుందంటూ కూడా చెప్తున్నారు. అయితే ఓవరాల్గా ఫైర్ సేఫ్టీ వాళ్ళు కూడా వచ్చి కూడా పూర్తిగా ఇక్కడ అగ్నిని మాత్రం కంట్రోల్ చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తం అంతా హాస్పిటల్లోని ఎవరైతే వైద్య చికిత్స తీసుకున్న రోగులందరూ కూడా, రోగులతో పాటు ఎవరైతే ఒక చికిత్స తీసుకుంటున్న వాళ్ళతో పాటు ఎవరైతే యొక్క కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరూ కూడా బయటికి కూడా చేరుకొని వెంటనే పరుగులు తీసి కూడా ఆ యొక్క వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి ఒకటి కనబడుతుంది. అయితే ఓవరాల్గా చూస్తున్నాం అసలు ఎనిమిది ఫ్లోర్లు ఏదైతే medicover hospital ఎనిమిది ఫ్లోర్లలో రెండు కింద రెండు సెల్లార్లలోని ఏదైతే ఒక ప్రమాదం జరిగిందో ఎనిమిది ఫ్లోర్లలో పైన ఎవరైతే వైద్యులు కానీ అట్లాగే హాస్పిటల్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న ఎవరైతే రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందస్తు షిఫ్ట్ చేయడం జరిగింది. ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదు. అయితే చూస్తున్నాం అక్కడ చాలా కంగారు కంగారుగా కూడా ఫైర్ సేఫ్టీ వాళ్ళు కూడా చేరుకొని కూడా మొత్తం ఇక సెల్లార్లోకి అయితే దిగే పరిస్థితి కనబడుతుంది. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎటువంటి ప్రమాదం కూడా జరగలేని పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఓవరాల్గా ఎటువంటి యొక్క యొక్క హాస్పిటల్లో ఎట్లాంటి సమస్యలు అనేది కూడా ప్రతి హాస్పిటల్లో ఉంటాయో లేవో తెలియదు, కానీ పెద్ద హాస్పిటల్లో కావడంతో కూడా మెడికవర్ హాస్పిటల్ అనేది కూడా చాలా పెద్ద హాస్పిటల్. ఇక్కడ ఈ యొక్క పెద్ద హాస్పిటల్లో ఇట్లాంటి ప్రమాదం అన్నీ ఉండడంతో అన్ని జాగ్రత్తలు అన్నీ ఏవి ఎటువంటి ప్రమాదాలు జరిగినా సరే ముందస్తు ఇల్లు మొత్తం అంతా జాగ్రత్తలు పెట్టుకోవడం వల్ల ఎటువంటి ప్రమాదం కూడా జరగలేకపోయే పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క మెడికవర్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటికి పరుగులు తీశారు. అట్లా వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడానికి అయితే చాలా కంగారు కంగారుగా కూడా బయటికి అయితే పరుగులు తీసే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం అయితే ఇంకా ఫైర్ సేఫ్టీ వాళ్ళు కూడా ఇంకా వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క మంటలను కానీ పొగలను కానీ ఆర్పే పరిస్థితి కనబడి చూస్తున్నాం. విజిల్స్లో కూడా మొత్తం అందరూ కూడా బయటకు వచ్చి కూడా చాలా భయాందోళన కూడా ఇక్కడ చూసే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ రెస్క్యూ టీం కూడా ఇక్కడికి చేరుకొని కూడా మొత్తం అంతా కూడా ఇక్కడ అదంతా సరిపట్టే పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్గా చూస్తున్నాం ఈ యొక్క విశాఖపట్నంలో విశాఖపట్నం వెంకోజీపాలెం మెడికవర్ హాస్పిటల్లో సెల్లార్లో జరిగిన ఈ యొక్క బ్యాటరీ ప్రమాదం ఏదైతే ఉందో ఈ యొక్క బ్యాటరీ ప్రమాదం వల్ల మొత్తం కూడా విశాఖపట్నం వెంకోజీపాలెం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనబడుతుంది. అయితే ఓవరాల్గా చూస్తున్నాం చాలా వరకు ఎటువంటి ప్రమాదం ఎవరికి రోగులకు కానీ లోపల మెడికవర్ హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందికి కూడా ఎవరికి ఎటువంటి ప్రమాదం కూడా జరగలేదంటూ కూడా హాస్పిటల్ సిబ్బంది చెప్తున్నారు. అలాగే అధికారులు కూడా చెప్పే పరిస్థితి కనబడుతుంది. ఇది విశాఖపట్నంలో మెడికవర్ హాస్పిటల్ బ్యాటరీ ప్రమాదం ఏదైతే అగ్ని ప్రమాదం అప్డేట్స్. కెమెరామ్యాన్ శివమూర్తితో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.